కానీ అలేఖ్య జీవన కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇదేంటి ఆనంది ఏంటి ఎక్కడుంది అంటూ షాక్లో ఉండిపోతుంది జీవన అయితే. ఇక ఆనందినైతే అడుగుతూ ఉంటుంది, నువ్వు ఇక్కడికి వచ్చావేంటి, అమ్మని కలిసావా అంటూ అనంగానే, ఆ జ్యోతమ్మని కలిశాను, నీకు చెప్పమని నాకు చాలా విషయాలు కూడా చెప్పింది అంటూ ఆనంది అనంగానే ఆ మాటకి జీవనైతే షాక్ అయి చూస్తూ ఉంటుంది. సరే అత్తయ్య, నేను జీవనతో మాట్లాడి చాలా ఉన్నాయి, ఒకసారి జీవనతో పర్సనల్గా మాట్లాడొస్తాను అంటూ ఇక ఆనంది అయితే చెప్పి జీవనని లోపలికి తీసుకువెళ్తుంది. వదిన పర్సనల్గా మాట్లాడాలని జీవనని తీసుకువెళ్ళింది అంటే ఈ పని చేసింది జీవనే అయ్యుంటుంది, అందుకే వార్నింగ్ ఇవ్వడానికి లోపలికి తీసుకువెళ్ళుంటుంది అంటూ చైతన్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా జీవనని లోపలికి తీసుకువెళ్తుంది ఆనంది అయితే. ఏంటి ఆనంది ఇలా లోపలికి తీసుకొచ్చావు, నాతో ఏం మాట్లాడాలి అంటూ అనంగానే ఇక ఆనంది అయితే ఒక్కసారిగా జీవన చెంపైతే పగలగొడుతుంది. నువ్వసలు మనిషివేనా? మన కుటుంబం పరువు పోతుందన్న ఆలోచన కూడా నీకు లేదా? నా మీదున్న పగతో మొత్తం కుటుంబం పరువునే తీసి అందరూ ఏడ్చేలా చేశావే, నువ్వసలు ఏం మనిషివి? ఈ విషయం గనక అత్తయ్య గారికి కానీ చైతన్యకి గాని ఎవరికైనా తెలిస్తే ఊరుకుంటారా? ముఖ్యంగా అత్తయ్యకి తెలిస్తే నిన్ను చంపేస్తారు అంటూ అనంగానే, ఏంటి నేనే చేశాననడానికి నీ దగ్గర సాక్ష్యాలేంటి అంటూ అడుగుతూ ఉంటుంది జీవనైతే. నువ్వే చేశావు అనడానికి నా దగ్గర సాక్ష్యాలున్నాయి, IT officer కూడా నువ్వే ఇన్ఫర్మేషన్ ఇచ్చావని సార్ చెప్పారు. కాకపోతే నువ్వు ఈ ఇంటి కోడలు అన్న విషయం తెలియదు కదా, పాపం ఆ విషయం తెలియక నార్మల్గా చెప్పారు. నువ్వే ఇంటి కోడలు అయ్యుండి అలా చేసావని ఆయనకి తెలిస్తే డైరెక్ట్గా అత్తయ్య గారికి ఈ విషయం చెప్పుండేవారు అంటూ అనంగానే, నన్ను క్షమించు ఆనంది, ఈ విషయం మాత్రం బయట పెట్టొద్దు, ఏదో నీ మీదున్న కోపంతో ఇలా చేశాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు, నన్ను క్షమించు, ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇంకెప్పుడు ఈ పొరపాటు చెయ్యను అంటూ జీవనైతే అంటూ ఉంటుంది. ఛీ, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, ప్రతిసారి ఇలాగే చెప్తూ ఉంటావు. చూడు జీవన, నీకు ఇదే లాస్ట్ వార్నింగు, నువ్వు గనుక మళ్ళీ ఏదైనా చేశావు అంటే ఈసారి అందరి ముందు నిజాన్ని బయట పెట్టి నీ ప్రాణాలు తీసేస్తాను అంటూ ఆనంది అయితే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. పోవే, నీ జీవితం నాశనం చేసేదాకా వదిలిపెట్టేదే లేదు, నువ్వు ఆదిత్యతో ఎలా కలిసి ఉంటావో చూస్తాను, మీ ఇద్దరు విడిపోయేలా చేస్తాను అంటూ జీవనైతే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో లోపలికి వెళ్ళంగానే ఆదిత్య అయితే ఒక కొత్త చీర తీసుకువచ్చి ఆనందికైతే గిఫ్ట్గా ఇస్తాడు. అది చూసిన ఆనంది అయితే, ఏంటండి ఇప్పుడేమీ స్పెషల్ అకేషన్ ఏమీ లేదు కదా, మీరు ఇలా శారీ తెచ్చారేంటి అనంగానే, కొత్త చీర ఇవ్వడానికి ఏదైనా స్పెషల్ ఉంటేనే ఇవ్వాలా? నా భార్య కాబట్టి ఇచ్చాను. అయినా ఈరోజు మనిద్దరికి స్పెషల్ డేయే, నేను సాయంత్రం చెప్తాను, నువ్వు మాత్రం ఈ చీర కట్టుకుని రెడీ అవ్వాలి అంటూ ఆదిత్య చెప్పంగానే ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది. మనం ఎక్కడికైనా వెళ్తున్నామా అంటూ అడుగుతూ ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్తున్నామో అన్నీ తర్వాత చెప్తాను, ఇప్పుడే చెప్తే సర్ప్రైజ్ ఏముంది చెప్పు అంటూ ఆదిత్య అయితే ఇక ఆనందితో చెప్పి బయటకైతే వెళ్తాడు. ఇక ఆనంది మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. శివయ్య నన్ను అర్థం చేసుకుని మళ్ళీ నన్ను నా భర్తని ఒకటి చేశావు, నువ్వెప్పుడూ నాకు ఇలాగే తోడుగా ఉండాలి శివయ్య అంటూ ఆనంది అయితే శివుడితో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక మరొక వైపు అలేఖ్య అయితే చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. అసలు ఏంటిది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ జీవన ఏ పని చేసినా ఇంతేనేమో అంటూ అనుకుంటూ ఉంటుంది. సాయంత్రం అవ్వంగానే ఇక ఆదిత్య అయితే ఆనందిని బయటికైతే తీసుకుని వెళ్తాడు. ఇక ఆనందికైతే సర్ప్రైజ్ ఇస్తాడు. ఇక అక్కడ వాతావరణం చూసి ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆదిత్య గారు, మీరు నన్ను ఇంత త్వరగా అర్థం చేసుకుంటారని అనుకోలేదు. ఈ రోజు జరిగిన దాన్ని బట్టి చూస్తే జీవితంలో మన ఇద్దరి మధ్య ఎలాంటి సమస్య వచ్చినా మనిద్దరం విడిపోమని అర్థమైంది అంటూ ఆనంది చెప్పంగానే నన్ను అర్థం చేసుకున్నందుకు thanks Anandi. ఇంగో 2 స్ట్రాలు ఇవి ఒకే దాంట్లో వేసుకుని తాగితే మనిద్దరం ఒకటే అన్నట్టు లెక్క అంటూ అనంగానే ఇక కూల్ డ్రింక్లో స్ట్రా అయితే వేసి ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా ఆ డ్రింక్ అయితే తాగుతారు. తర్వాత ఇక ఆదిత్య అయితే ఆనందితో చెప్తూ ఉంటాడు, ఇన్ని రోజులు నేను నిన్ను దూరం పెట్టాను, ఇక మీదట నేను నిన్ను దూరం పెట్టలేను ఆనంది. మనిద్దరి మధ్య ఏదోటి దూరం పెరుగుతూనే ఉంది. అలా జరగకుండా ఉండాలి అంటే మన పెద్దవాళ్ళు కోరుకుంటున్నట్టు మనిద్దరం భార్యాభర్తలుగా ఒకటవ్వవలసిందే అంటూ ఆదిత్య అయితే ఆనందిని భార్యగా దగ్గరికైతే తీసుకుంటాడు. ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఇక మరొక వైపు జీవన్ అయితే ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే ఇందుమతి అయితే ఫోన్ చేస్తుంది. ఏంటి పెద్దమ్మ చెప్పు అంటూ జీవన్ అనంగానే, ఏంటే చెప్పేది నీ బొంద, ఆనంది శాశ్వతంగా ఇక పుట్టింట్లో పడి ఉంటుంది అనుకుంటే ఎప్పుడో అక్కడికి వచ్చేసిందంట కదా, ఈ విషయం నాకెందుకు చెప్పలేదు, నువ్వన్నీ పట్టించుకోకుండా ఇలా ఉండేమోల్ని, నువ్వు ఏం చేసినా కానీ ఏది జరగడం లేదు అంటూ అనంగానే, ఏం చేయమంటావు పెద్దమ్మ, ఇప్పుడే ఆనంది నాకు క్లాస్ పీకింది, ఇప్పుడు నువ్వు క్లాస్ పీకుతున్నావు, అందరి చేత నేను మాటలు పడడమేనా అంటూ జీవనైతే కోపంగా అరుస్తుంది. ఏంటే కోపంగా అరుస్తావు, నేను చెప్పిందేంటి నువ్వు చేసిందేంటి అనంగానే, నువ్వు చెప్పినట్టే కదా చేశాను, ప్రతి విషయంలో ఆనందిని ఇరికించాలనే ప్రయత్నించాను, ఆఖరికి అలేఖ్యకి కూడా ఉన్నవి లేనివి చెప్పి ఆనంది ఆస్తి కోసం ఇంట్లో అడుగుపెట్టిందని చెప్పి దాన్ని కూడా మాయ చేశాను. దాని ద్వారా ఆనందిని బయటికి పంపించేయాలని ప్రయత్నించాను. దాని ప్రాణాలు కాపాడి దాన్ని ఒక సొంత చెల్లెల్లా చూసుకున్నా ఆనంది స్వార్థం కోసం ఇదంతా చేస్తుందని అలేఖ్యను నమ్మించాను. అది కూడా నా మాటలే నమ్మేసి ఆనందిని బయటికి పంపించేయాలని ప్రయత్నించింది. కానీ ఏం చేయమంటావు, ఆఖరి నిమిషంలో నా ప్రయత్నం అంతా వృధా అయిపోయింది. ఇది అర్థం చేసుకోకుండా నువ్వు కోప్పడితే నేనేం చేస్తాను అంటూ ఇక జీవనైతే అడుగుతూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ విన్న అలేఖ్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే ఆనంది అక్క చాలా మంచిది, నన్ను కాపాడి ఒక సొంత చెల్లెల్లా చూసుకుంది. నేను కూడా అది మర్చిపోయి నా స్వార్థంతో ఆదిత్యాన్ని దక్కించుకోవాలని నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఆనంది అక్కని చాలా బాధ పెట్టాను. నా చేతే ఈ జీవన తప్పు చేయిస్తుందా అంటూ జీవన అంటూ కోపంగా లోపలికి వచ్చి ఇక జీవన చెంప అయితే పగలగొడుతుంది అలేఖ్య. ఇక జీవన చెంప పగలగొట్టి అసలు నువ్వు మనిషివేనా, నా చేతే తప్పు చేయించాలని ఉన్నవి లేనివి చెప్పి నా చేత ఆనంది అక్క బాధపడేలా చేయించి ఎంత పాపం చేశావు. నువ్వు చేసిన పనుల్లో నేను భాగం పంచుకుని నేను కూడా పాపం చేశాను. నీలాంటి దానితో స్నేహం చేస్తే నేను కూడా నీకులాగే తయారవుతాను. నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు, ఈరోజే వెళ్ళిపోతున్నాను. ఆనంది అక్క బావగారు ఎప్పటికీ ఆనందంగా ఉండాలి అంటూ ఇక అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. అది కాదు, ఒకసారి నా మాట విను అని జీవనంగానే, చూడు ఇప్పటి వరకు నీ మాట వినే ఇదంతా చేశాను. ఇక మీదట ఆనంది అక్కని బావగారిని విడదీయాలని చూసినా వేరే ప్రయత్నాలు చేసినా నీ గురించి తెలిసిన నిజాలన్నీ బయట పెట్టేస్తాను, అది గుర్తు పెట్టుకో అంటూ అలేఖ్య అయితే ఇక జీవనికి వార్నింగ్ ఇచ్చి ఇంట్లోంచి అయితే వెళ్ళిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.